హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే పొద్దుట ఫైవ్కే బయలుదేరానండి. అన్నయ్య వాళ్ళ ఊరికి వెళ్తున్నాము, మా వారు నేను ఇద్దరము. అన్నయ్య వాళ్ళది పల్లెటూరు అండి. ఆ పల్లెటూరు దాటేసి వెళ్ళాలి అన్నయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే. పల్లెటూరు వాతావరణం అయితే చాలా బాగుందండి. చూడండి, ఆటోలోనైతే అందరు పనులకి ఎలా వెళ్తున్నారో, భలే వెళ్తున్నారండి. మాకైతే బాగా నచ్చింది. చల్లటి గాలులు తోలుతున్నాయండి. పొద్దుటే భలే అనిపిస్తుందండి, మంచిగా అనిపిస్తుంది పల్లెటూరు చూడగానే. పొద్దున్నే చాలా ప్రశాంతంగా మనసు అయితే చాలా తేలిగ్గా ఉంటుందండి. ఇక్కడ ఈ వాతావరణం చూడగానే మాకైతే అలా అనిపించింది. పొద్దుటే ఎడ్ల బండ్ల మీద పొలాలకు వెళ్ళే వాళ్ళు, మేకలు తోలుకొని మేకలు కాపరి వాళ్ళు, పాలు పోసేవాళ్ళు, ఇలా కూలి పొలంలో పని చేసేవాళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారండి. ఇలా చూస్తే భలే హ్యాపీగా ఉంటుందండి. అదే సిటీలోనైతే ఇవన్నీ ఏమి ఉండవండి. బంధాలు ఉండవు, బంధుత్వాలు ఉండవు, ఏమి ఉండవండి. ఎవరి స్వార్థం వాళ్ళకే సిటీలలో అయితే. ఇంకా మనం వచ్చామంటే కూడా హాయ్ అక్క ఎప్పుడు వచ్చావు అని ఆ మాట ఒకటే అంటారండి. కొంతమంది అయితే ఆ పలకరింపు కూడా ఉండదండి. ఎప్పుడు వచ్చారు అని కూడా అడగరు. సైలెంట్గా వచ్చారా, ఏం తిన్నారు, టీ తాగుతారా, టిఫిన్ చేస్తారా, అలా కూడా ఏం అడగరండి. అదే పల్లెటూరు వాళ్ళైతే వెళ్ళగానే అక్క, అన్న, బావ, చెల్లి బాగున్నావా, రా చెల్లి కాళ్ళు కడుక్కో, టిఫిన్ చేద్దురా, భోజనం చేద్దురా అమ్మ, ఏం తింటావు అని చెప్పేసి అయితే మనల్ని అందరూ ప్రేమతో పలకరిస్తారండి. పల్లెటూరుకు సిటీకి ఇదేనండి తేడా. ఇంకా మనం సిటీలోకి ఎంటర్ అయిపోయామండి. ఇంక ఇక్కడైతే అలాంటివి ఏమి ఉండవండి. హాయ్ అన్నారా, బాయ్ అన్నారా, మనం వచ్చేసాం అంతే. నువ్వు తిన్నావా లేదా, నువ్వు జర్నీ చేసి వచ్చావా, కాళ్ళు కడుక్కో అమ్మ, కాస్త మొహం కడుక్కో, ఇక్కడ అలాంటివి ఏమీ నడవండి. అది సొంత అక్క అయినా సరే, సొంత చెల్లి అయినా సరే, అది ఎవరైనా సరే, ఒక అమ్మా నాన్న తప్ప ఎవ్వరు అడగరండి అలాంటివి. ఇంకా అంతే. అలాంటప్పుడు మనకు పల్లెటూరు వాతావరణమే బాగా నచ్చిద్ది కదండి. సిటీ కంటే పల్లెటూరే బాగుంటుంది. సిటీ అయితే అంటే ఇంకా గజిబిజి జీవితం అండి, మొత్తం ఉరుకుల పరుగుల జీవితాలు అంటారే అయ్యే సిటీ లైఫ్. ఇంకా అలాంటి వాటికైతే చాలామంది ఈ మధ్య ఆకర్షణగా అటు వెళ్ళిపోతున్నారు. కానీ వద్దండి, పల్లెటూర్లలో ఉంటేనే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పల్లెటూరు బంధాలు చాలా బాగుంటాయండి. ప్రేమ అభిమానాలు కూడా ఉంటాయి పల్లెటూర్లలో.